ఎవరు వచ్చినారు మీరు?
ఏమవుతుందన్న, దేవుని మాటలు చెప్తాం.
ప్రచారానికి ఎవరు వచ్చినారు మీరు? ఎందుకు వచ్చినారు అసలు ఇటు ఊర్లోకి?
ఏమవుతుందన్న ప్రచారం?
వద్దునా?
మనం మంచి మాటలు చెప్తాం, ఎవరినన్నా మనం చెడిపేది.
ఎవరు చెడిపోయినోడు చెడిపోతాడు కానీ ఆటోమేటిక్ గా.
మంచి మార్గం ఉండాలి, దేవుని.
మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు ఇంటికి? ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చినారు మీరు ఊర్లోకి? ఎవరు పంపించినారు ఊర్లోకి మిమ్మల్ని?
ఎవరు పంపిస్తారన్న?
ఆ? ఎందుకోసం వచ్చినారు మరి మీరు?
దేవుని గురించి.
మత ప్రచారం చేసే
ఇది మత ప్రచారం కాదన్న, ఒకటి బాగా.
అవునా, మా ఊర్లో ఉండేది మొత్తం హిందువులే ఉన్నారు, ఎవరు క్రిస్టియన్లు అయితే ఎవరు లేరు.
సరే.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళకి కూడా ఇదే పెళ్లి చేసి పంపించినాము. మళ్ళీ మీరు వచ్చినారు ఈ పొద్దు.
అనేది ఏంటంటే, ఇది దేవుని మాటలు, మంచి మాటలు ఉంటాయి. ఒకవేళ నీకు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు. ఒకవేళ నీకు
ఇష్టం, నీకు మంచి మాటలు ఉంటే, అది మంచి మాటలు ఉన్నాయి కదా, మంచి మాటలు నువ్వు చదువు. ఆ యక్క ఏమవుతుంది నీకు?
నా భార్య.
నీ భార్య కదా, నీ భార్య ముందర నీ బైబిల్ నీ చేతిలో పెడతావు, అన్ని చదువుతావు నీట్గా?
ఎట్లా?
నీ బైబిల్ నీ చేతిలో పెడతా చదువుతావా?
చదువుతా.
ఆ యక్క ముందు, మా ఇంద్ర ముందర చదువుతావా? అంత మంచి వాక్యాలు ఉన్నాయంటావా దాంట్లోనా?
ఇప్పుడు ప్రతి దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది, కీడుంది, మేలుంది,
నేను నీ బైబిల్ని నాలుగు వార్లు నేను చదివినా, చదివిన తర్వాతే నేను నీకు చెప్తున్నా సమాధానం.
కానీ ఇప్పుడు మనం మంచిది తీసుకుంటాం ఏదైనా కానీ, చెడు తీసిపెడతాం కదా. నువ్వు ఏం చెప్తావు బైబిల్లో? నువ్వు మనుషులు చేసినట్టు చూపిస్తావు. ఒకవేళ నువ్వు బైబిల్లో ఏదైనా చూపించాలనుకుంటే, నువ్వు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కానీ ఏదైనా మనుషులు చేసిన తప్పులు చూపిస్తావు, కానీ దేవుడు చేసిన తప్పులు
అది మీ చేసినది మీ దేవుళ్ళే కదా తప్పులన్నీ, మనుషులేమి ఎవరు చేయలేదు కదా దాంట్లో.
ఇప్పుడు ప్రతి మనిషిలో
నేను నీకు ఎక్స్ప్లెయిన్ ఇప్పుడు చేయలేను కానీ.
ఇప్పుడు మనుషుల్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దేవుడు మంచిని మాత్రమే.
అసలు మా ఊర్లోకి రావద్దన్న.
సరే, ఓకే, నీకు
నాకే కాదు, మీరు నెక్స్ట్ ఎవరింటికి పోయినా నేను ఇదే చెప్తాను.
సరే, సరే, నీకు
ఇప్పుడు ఎట్లున్నావు అట్లా ఇంటికి నాకు
నిన్నేం ఇబ్బంది పెట్టాను, సరేనా? ఓకే.
ఆడ చర్చి కట్టే ఉన్నా అబ్నే చూసుకోండి.
ఓకే, సరే, నేను కూడా ఒకప్పుడు నీలాగానే ఆటంకపరిచిన.
నేను ఆటంకపరిచినా నువ్వు ఎన్ని ఇవన్నీ వద్దు కానీ.
ఇబ్బంది కానీ సరే, ఓకేనా?
నన్ను నెక్స్ట్ ఆడికి పోయినా నేను వస్తా.
నీ పేరు సరే, thank you.
నువ్వు ఎట్లా? నా పేరు వెంకటేశ్వర.
Okay.
నువ్వు పో.
పోయిస్తా. Okay, God bless you.